కిరాణా షాపుల్లో సరసమైన ధరలకు గంజాయి లభిస్తుందంటూ చంద్రబాబు చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఇవాళ కడపలో కిరాణా షాపుల యజమానులు బంద్కు పిలుపునిచ్చారు. షాపులు మూసేసి నిరసన తెలిపారు. కిరాణా వ్యాపారులకు చంద్రబాబు క్షమాపణలు చెప్పాలంటూ డిమాండ్ చేస్తున్నారు. అసలు చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలేంటో ఒకసారి చూద్దాం.
మొన్నే అమెరికాకు పోయాడు, మళ్ళా నా మీటింగ్ ఉందని మళ్ళా పరిగెత్తా వచ్చాడు. ఒక రెండేళ్లలో ఒక 30 సార్లు అక్కడికి ఇక్కడికి తిరిగేశాడు. అంటే అమెరికా నర్సాపూర్ ఎట్లుందంటే నర్సాపూర్ భీమవరం మారిగా తయారైంది. అలాంటి మీలో సమర్థులున్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు ఉద్యోగాలు వచ్చే 5 ఏళ్లలో, కానీ ఒకటి మాత్రం తెచ్చాడు. ఏం తెచ్చాడో గెస్ చేయండి. ఏం తమ్ముళ్ళు, గంజాయి తెచ్చాడా లేదా? ఇక్కడ జే బ్రాండ్ లిక్కర్ తెచ్చాడా లేదా? ఇక్కడ డ్రగ్స్ వచ్చాయా లేదా ఈ ఊరికి? తమ్ముళ్ళు, మా తమ్ముడు రెడీగా ఉన్నాడు, క్వార్టర్ బాటిల్ తెచ్చాడు. ఏంటి అరాచకం? ఒకప్పుడు క్వార్టర్ బాటిల్ నేనున్నప్పుడు 60 రూపాయలు, ఇప్పుడు 200 రూపాయలు. ఆ మద్యం షాపులో క్యాష్ పేమెంట్ ఉంది కానీ డిజిటల్ పేమెంట్ ఉంది తమ్ముళ్ళు. ఆన్లైన్ డబ్బులు తీసుకుంటున్నారా? తోపుడు బండి, కిరాణా కొట్టు చిల్లర తీసుకోరు, కానీ మన జలగ మాత్రం చిల్లర తప్ప వేరే తీసుకోడంటే మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరికి పోతుంది 140 రూపాయలు? జగన్మోహన్ రెడ్డికి అవునా కాదా? అది కిక్కు కూడా ఇవ్వదు. ఇంకొక క్వార్టర్ వేసుకోవాలి, అది వేసుకుంటే ఇంకొక 200 రూపాయలు అవుట్. అక్కడి నుంచి మీకు లేనిపోని ఆరోగ్య సమస్యలు, ఎక్కువ తాగితే గోయిందా గోయిందా. ఇంకా అంటే నేను ఎందుకు బాధపడుతున్నానంటే మీ జీవితాలతో ఆడుకునే జలగ ఈ జగన్మోహన్ రెడ్డి.